Welcome to Telugu Now News Bulletin. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. తెలంగాణలో బీసీలకు 42% రిజర్వేషన్లు. తెలంగాణ రాష్ట్రం మరోసారి దేశానికి మార్గదర్శకంగా నిలుస్తుంది. ఎస్సీ వర్గీకరణ అమలు చేసిన తొలి రాష్ట్రంగా చరిత్రలో నిలిచిన తెలంగాణ ఇప్పుడు బీసీ రిజర్వేషన్లను పెద్ద ఎత్తున అమలు చేసే ఘనతను కూడా అందుకోబోతుంది. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించేందుకు తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీసుకున్న సాహసోపేతమైన నిర్ణయం వెనుక కసరత్తు జరిగినట్లు తెలుస్తుంది. జనాభా ప్రాతిపదికన వెనుకబడిన వర్గాలకు సముచిత హక్కులు ఇవ్వాలన్న రాహుల్ గాంధీ సూచన, భారత్ జోడో యాత్రలో వచ్చిన డిమాండ్ల నెరవేర్చే దిశగా ఇది ఒక పెద్ద అడుగ్గా నిలుస్తుంది. జూలై 10న జరిగిన రాష్ట్ర కేబినెట్ 19వ సమావేశంలో 2008 నాటి పంచాయతీరాజ్ చట్టాన్ని సవరించి బీసీ రిజర్వేషన్లు అమలుకు ఆర్డినెన్స్ తీసుకురావాలని నిర్ణయించింది రేవంత్ రెడ్డి సర్కార్. కాగా ఈ చర్యలను సామాజిక విప్లవానికి నాంది అని పేర్కొంటున్నాయి కాంగ్రెస్ వర్గాలు. తెలంగాణలో ఏఐ ఆధారిత టీజీడెక్స్ ప్లాట్ఫామ్. తెలంగాణ ప్రభుత్వం టెక్నాలజీని అందిపుచ్చుకొని అన్ని రంగాల్లోనూ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించేందుకు సిద్ధమయ్యాయి. ఇప్పటికే భవిష్యత్తు మొత్తం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సే అని స్పష్టంగా అర్థమవుతుంది. అందుకే ఆ టెక్నాలజీపై రేవంత్ రెడ్డి సర్కార్ దృష్టి పెట్టింది. ఇందులో భాగంగానే ఇటీవల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జపాన్ పర్యటనలో ఏఐ టెక్నాలజీపై కీలక చర్యలు తీసుకున్నారు. ఈ క్రమంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జపాన్ ఇంటర్నేషనల్ కోఆపరేషన్ ఏజెన్సీతో కలిసి అభివృద్ధి చేసిన తెలంగాణ డేటా ఎక్స్చేంజ్ ప్లాట్ఫామ్ ప్రారంభించింది. జూలై 2న ప్రారంభమైన ఈ వేదిక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కోసం రాష్ట్ర స్థాయిలో అభివృద్ధి చేసిన తొలి డిజిటల్ పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావడం విశేషం. తెలంగాణ డేటా ఎక్స్చేంజ్ లక్ష్యం రాష్ట్ర ప్రభుత్వ విభాగాలు, స్టార్టప్లు, పరిశ్రమల భాగస్వామ్యులు, పరిశోధనా సంస్థల మధ్య సహకారంతో విభిన్న రంగంలో ఏఐ పరిష్కారాలను అభివృద్ధి చేయడమేనని అధికారులు చెప్తున్నారు. ఇక దేశంలో ఇలాంటి సరికొత్త టెక్నాలజీని తీసుకొచ్చిన రాష్ట్రంగా తెలంగాణ నిలిచింది అని, ఇది గేమ్ చేంజర్గా మారుతుందని ప్రభుత్వం చెప్తుంది. ఉచిత వైఫై సేవలకు రేవంత్ రెడ్డి సర్కార్ పచ్చజెండా. తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ తెలంగాణ ప్రజలకు మరింత మెరుగైన సేవలందించాలనే లక్ష్యంతో టెక్నాలజీని వాడుకునే దిశగా అడుగులు వేస్తుంది. రాబోయే రోజుల్లో ఆర్టీసీ బస్సులు, స్టేషన్లు ప్రయాణికులకు మరింత స్మార్ట్ అనుభూతిని అందించబోతున్నాయి. ఇందుకోసం సంస్థ వైఫై సేవలను అందుబాటులోకి తీసుకురావాలని నిర్ణయించుకుంది. ప్రస్తుతం టీఎస్ఆర్టీసీ యాజమాన్యం ఒక ప్రైవేట్ ఇంటర్నెట్ సంస్థతో కలిసి ముందడుగు వేసింది. ఇప్పటికే ఇందుకు సంబంధించిన చర్చలు జరిగినట్లు సమాచారం. ఈ మేరకు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అధ్యక్షతన జరిగిన సమీక్ష సమావేశంలో ఈ ప్రణాళికపై అధికారుల నుంచి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ జరిగింది. ఈ ప్రజెంటేషన్కి మంత్రి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ప్రాజెక్ట్ అమల్లోకి రాబోతుంది.
ఏపీలో ఉచిత బస్సుల ప్రయాణానికి గ్రీన్ సిగ్నల్. 2024 ఎన్నికల తర్వాత కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల్లో భాగంగా ఒక్కొక్కటిగా తీరుస్తూ వస్తుంది. ఇందులో ముఖ్యంగా మహిళలకు లబ్ధి చేకూర్చే పథకాల్లో ముఖ్యమైన ఉచిత ఆర్టీసీ బస్సుల ప్రయాణానికి గ్రీన్ సిగ్నల్ అందింది. అయితే అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఏడాది గడిచిన ఈ ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి పలుమార్లు పథకం అమలు చేస్తామని ప్రకటించినప్పటికీ ఉచిత బస్సుల ప్రయాణం పథకం మాత్రం అమలుకు నోచుకోలేదు. దీంతో రాష్ట్రంలోని మహిళల నుంచి ప్రభుత్వానికి కాస్త వ్యతిరేకత వస్తుందనే నేపథ్యంలో ఎలాగైనా ఈసారి మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం సౌకర్యం కల్పించాలని ప్రభుత్వం నిర్ణయించింది. కాగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని ఆగస్టు 15వ తేదీ నుంచి ప్రారంభించాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు తెలుస్తుంది. అన్నదాత సుఖీభవ డబ్బులపై కూటమి ప్రభుత్వం కీలక ప్రకటన. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం సూపర్ 6 పథకాల్లో భాగంగా ఇప్పటి వరకు కొన్ని హామీలను అమలు చేస్తుంది. పెన్షన్ పెంపు, దీపం పథకం కింద మహిళలకు ఏడాదికి 3 ఉచిత సిలిండర్లు, తల్లికి వందనం వంటి పథకాలు అమలు పరుస్తూనే రైతులకు ఆర్థిక సహాయాన్ని అందించే మరో పథకాన్ని ప్రవేశపెట్టింది. రైతులకు కేంద్రం అందించే ఆర్థిక సహాయానికి అదనంగా రాష్ట్ర ప్రభుత్వం కొంత డబ్బును రైతుల ఖాతాలో జమ చేయనుంది. ప్రభుత్వ భూములు, డికేటి, అసైడ్, ఇనాం భూములు సాగు చేస్తున్న చిన్న సన్నకారు రైతులకు అన్నదాత సుఖీభవ పథకం కింద ప్రభుత్వం పెట్టుబడి సాయం అందించనుంది. దీంతో రెండో విడత అన్నదాత సుఖీభవ జాబితా ప్రకారం ఉమ్మడి కర్నూలు జిల్లాలో మరో 1,00,000 మందికి ఆర్థిక సాయం అందించనుంది. మొదటగా కర్నూలు జిల్లాలో 2,55,265 మంది రైతులు, నంద్యాలలో 2,85,297 మంది రైతులకు ఈ పథకం వర్తించబోతున్నట్లు తెలుస్తుంది. నంద్యాలలో 2,85,297 మంది రైతులకు ఈ పథకం వర్తింపజేస్తున్నట్లు రైతు సేవా కేంద్రాలకు జాబితాను పంపారు. అయితే ఈ జాబితాలో తమ పేర్లు లేవని కొందరు చిన్న సన్నకారు రైతులు ఆందోళన వ్యక్తం చేశారు. దీంతో పాటు ప్రభుత్వం నిర్వహించే ప్రజా సమస్యల పరిష్కార వేదికలో పెద్ద ఎత్తున రైతుల నుంచి ఫిర్యాదులు రావడంతో స్పందించిన ప్రభుత్వం అన్నదాత సుఖీభవ అర్హత జాబితాలను రివైజ్ చేసి మరో జాబితాను విడుదల చేసింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై మరో కేసు. అనంతపురం జిల్లాలోని బంగారుపాలెం పర్యటన సందర్భంగా వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై మరో కేసు నమోదైంది. ఈ పర్యటనలో ఆయన చేసిన వ్యాఖ్యలు, చర్యలు వివాదాస్పదమయ్యాయి. అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి బంగారుపాలెంలోని మామిడి రైతులతో సంప్రదింపుల కోసం మార్కెట్ యార్డును సందర్శించారు. ఈ పర్యటన పోలీస్ అనుమతి షరతులను ఉల్లంఘించినట్లు ఆరోపణలు వచ్చాయి. ఈ నేపథ్యంలో ఆయనపై కేసు నమోదైంది. ఈ పర్యటన సందర్భంగా జరిగిన గందరగోళం, ట్రాఫిక్ అంతరాయం, పోలీసులతో ఘర్షణలు కేసు నమోదుకు ప్రధాన కారణాలుగా ఉన్నాయి. పోలీసులు రోడ్ షోపై నిషేధం విధించినప్పటికీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు చిత్తూరు, అన్నమయ్య, తిరుపతి జిల్లా నుండి పెద్ద సంఖ్యలో హాజరై రోడ్డు షో లాంటి పరిస్థితిని సృష్టించారని ఆరోపణలు చేస్తున్నారు పోలీసులు. ఇది పోలీస్ ఆంక్షలను ఉల్లంఘించినట్లే కాబట్టి జగన్తో పాటు మాజీ ఎమ్మెల్యే సునీల్తో సహా 5గురిపై కేసు నమోదైనట్లు పోలీసు వర్గాలు వెల్లడించాయి. అయితే వైఎస్ జగన్తో పాటు వైసీపీ నేతలు ఈ కేసును రాజకీయ కక్ష సాధింపు చర్యగా అభివర్ణించారు. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి వేధిస్తుందని కార్యకర్త ఆత్మహత్య యత్నం. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కొవ్వూరు నియోజకవర్గం ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిపై సొంత పార్టీలోనే వ్యతిరేకత రేగింది. టీడీపీ కార్యకర్త ఆత్మహత్య యత్నం చేశారు. ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి తనను ఘోరంగా అవమానించిందని ఇమాన్ బాషా పురుగుల మందు తాగారు. కొవ్వూరు నియోజకవర్గంలోని విడవలూరు మండలం ముద్దువర్తి గ్రామంలో ఈ ఘటన జరిగింది. టీడీపీ జిల్లా మైనార్టీ ప్రధాన కార్యదర్శిగా ఉన్న ఇమాన్ బాషా ఆత్మహత్య యత్నం తర్వాత ఆసుపత్రికి తరలించారు. ఈ సంఘటన ఇప్పుడు పార్టీ వర్గాల్లో హాట్ టాపిక్ అయింది. సింహాచలంలో ఆంక్షలతో భక్తులకు నరకం. సింహాచలంలో పెరుగుతున్న ఆంక్షలతో భక్తులకు నరకం కనిపిస్తుంది. గతంలో 32 కిలోమీటర్లు ఉన్న గిరి ప్రదక్షిణ ఇప్పుడు 42 కిలోమీటర్లు పడుతుందని, అదనపు దూరం పెరగడంతో ఆల్టర్నేటివ్ రవాణా లేక భక్తులు తీవ్రంగా ఇబ్బందులకు గురవుతున్నారు. కొత్తగా పెట్టిన ట్రాఫిక్ ఆంక్షల కారణంగా ప్రదక్షిణకు ముందు, ఆ తర్వాత కూడా కిలోమీటర్ల కొద్దీ నడవాల్సి రావడంతో నరకం చూస్తున్నామని భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గిరి ప్రదక్షిణకు వెళ్తున్న భక్తుల వాహనాలను వేపగుట్ట, గోపాలపట్నం కూడల వద్ద, అంటే కొండకు 4-5 కిలోమీటర్ల దూరంలోనే నిలిపివేశారు పోలీసులు. దీంతో అసలు 32 కిలోమీటర్లు ప్రదక్షిణ మొదలుపెట్టిన ముందే తొలి పావంచకు చేరుకోవడానికి భక్తులకు సుమారు 5 కిలోమీటర్లు నడవాల్సి వచ్చింది. రాత్రంతా 32 కిలోమీటర్లు నడిచి ఉదయానికి తొలి పావంచకు చేరుకున్న భక్తులకు మళ్లీ ఇబ్బందులు ఎదురయ్యాయి. తిరుగు ప్రయాణంలోనైనా తొలి పావంచ నుంచి రవాణా సౌకర్యం అందుబాటులో ఉంటుందని భావించిన భక్తులకు నిరాశ ఎదురైంది. తమ వాహనాల వద్దకు చేరుకోవడానికి ఎలాంటి రవాణా సౌకర్యం అందుబాటులో లేకపోవడంతో తీవ్రమైన అలసటతోనే తిరిగి గోపాలపట్నం, వేపగుట్ట వరకు నడిచారు. ఈ కొద్ది దూరం నడవడానికే 2-3 గంటల సమయం పట్టిందని కొందరు భక్తులు చెప్తున్నారు. భూమిని చేరుకోబోతున్న శుభాంశు శుక్లా. ఇటీవల అంతర్జాతీయ స్పేస్ స్టేషన్కు వెళ్లి చరిత్ర సృష్టించిన భారతీయుడు Indian Air Force group captain Shubhanshu Shukla తిరిగి భూమికి చేరుకోనున్నారు. జూలై 14న ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ నుండి శుభాంశు శుక్లా డిస్కనెక్ట్ కానున్నారు. ఆయన భారత్ అంతరిక్ష పరిశోధనా సంస్థ నాసా సహకారంతో భాగంగా ఉన్న ఆయన భారత్ అంతరిక్ష పరిశోధనా సంస్థ నాసా సహకారంతో భాగంలో ఉన్న మిషన్లో ISSకి వెళ్లారు. ఈ మిషన్లో ఆయన మరో ముగ్గురు సభ్యులతో కలిసి శాస్త్రీయ ప్రయోగాలు నిర్వహించారు. శుభాంశు శుక్లా, మరో భారత వ్యోగామి ప్రశాంత్ నాయర్లు శాస్త్రీయ ప్రయోగాలు, సాంకేతిక పరీక్షలు నిర్వహించారు.
కేరళకు చెందిన నిమిషాకు యమన్ దేశం ఉరిశిక్ష ఖరారు. ఇక భారతదేశానికి చెందిన నర్స్ నిమిషా ప్రియ వ్యవహారం చివరి దశకు చేరినట్లు తెలుస్తుంది. కేరళకు చెందిన నిమిషాకు యమన్ దేశం ఉరిశిక్ష విధించింది. ఇందుకు ఆ దేశ అధ్యక్షుడి ఆమోదంతో ఈ నెల 16న ఈ శిక్షను అమలు చేయనున్నట్లు వార్తలు వచ్చాయి. నిమిషా ప్రియకు మరణశిక్షను అమలు చేస్తున్నట్లు యమన్ జైల్ అధికారులు కేరళలోని ఆమె కుటుంబ సభ్యులకు తెలియజేసినట్లు సమాచారం. యమన్లో 2017లో ఒక యెమెన్ పౌరుడు తలాల్ హత్యకు సంబంధించిన ఆరోపణల కారణంగా మరణశిక్షను ఎదుర్కొంటుంది. సనా రాజధానిలో నర్సుగా పనిచేయడానికి వెళ్లిన నిమిషా ప్రియ సొంత క్లినిక్ ప్రారంభించడానికి యమన్ చట్టం ప్రకారం స్థానిక భాగస్వామి అవసరం కావడం వల్ల తలాల్ భాగస్వామ్యం కుదుర్చుకుంది. వారి మధ్య వ్యాపార వివాదాలు తలెత్తడంతో అది తలాల్ హత్యకు దారితీసింది. మరోవైపు ఈ విషయంపై భారత విదేశాంగ శాఖ స్పందించింది. నిమిషా ప్రియకు జైలు శిక్ష ఖరారు చేసినప్పటి నుంచి ఆమె కుటుంబ సభ్యులతో మాట్లాడుతూనే ఉన్నామని, ఉరిశిక్ష నుండి ఆమెను కాపాడేందుకు ప్రభుత్వం అన్ని విధాలుగా ప్రయత్నిస్తుందని పేర్కొంది. అయితే గతంలో ఇప్పటికే ఒకసారి నిమిషా ఉరిశిక్షపై క్షమాభిక్షను కోరగా అందుకు ఆ దేశ అధ్యక్షుడు రషీద్ తిరస్కరించారు. కెనడా దిగుమతులపై 35% టారిఫ్ విధించిన ట్రంప్. ఆగస్టు 1 నుంచి కెనడా ఎగుమతులపై 35% సుంకాన్ని ఎదుర్కోనుందని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రకటించారు. ఈ మేరకు కెనడా ప్రధానమంత్రి మార్క్ కార్నీకి ట్రంప్ లేఖ రాసినట్లు తెలుస్తుంది. అమెరికాతో కలిసి పనిచేయడానికి బదులు కెనడా తన సొంత సుంకాలతో ప్రతీకారం తీర్చుకోనుందని, దీంతో ట్రంప్ చెప్పినట్లు నడుచుకోవడం లేదని కెనడాపై ట్రంప్ పగబట్టినట్లు ఈ పరిణామం చెప్తుంది. అందుకే ఆగస్టు 1 నుంచి అమెరికాకు పంపే కెనడియన్ ఉత్పత్తులపై 35% సుంకాన్ని విధిస్తామని ట్రంప్ లేఖలో పేర్కొన్నట్టు వైట్ హౌస్ వర్గాలు తెలిపాయి. అయితే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ బ్రెజిల్పై కూడా 50% టారిఫ్ విధించారు. అలాగే ఫిలిప్పైన్స్, లిబియా, ఇరాక్లపై కూడా టారిఫ్ విధించే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. ఇక ఈ నిర్ణయం బ్రెజిల్ అన్యాయం అని పేర్కొంది. మరింత పెరిగిన అమెరికా వీసా ఫీజు. ట్రంప్ సిద్ధాంతాలు ఇప్పుడు అమెరికా వీసాను మరింత కఠినంగా మారుస్తున్నాయి. 2026 జనవరి 1 నుండి నాన్ ఇమిగ్రేషన్ వీసా దరఖాస్తుదారుల కోసం కొత్తగా $250 వీసా ఇమిగ్రేట్ ఫీని ప్రవేశపెట్టనున్నట్లు ట్రంప్ ప్రభుత్వం ప్రకటించింది. ఈ ఫీజు జూలై 4, 2025న అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సంతకం చేసిన వన్ బిగ్ బ్యూటిఫుల్ బిల్ యాక్ట్లో భాగంగా ఉంది. Tourist visa B1, business visa B2తో పాటు విద్యార్థి వీసాలైన M working visa, H1B, exchange J visa కేటగిరీకు ఇది వస్తుంది. ఇక దౌత్యపరమైన వీసాలు ఏజీ కేటగిరీలకు మాత్రమే ఈ ఫీజు నుండి మినహాయింపు ఇచ్చారు. అలాగే 2026 నుండి ఈ ఫీజు కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్ ఆధారంగా సంవత్సరానికి సర్దుబాటు చేస్తున్నారు. దీంతో ఇది ఏటా పెరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది.
ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తల్లో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now.